ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 17వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఆమె సమస్యల్లో ఉందని తెలుసుకుని సహాయం చేయాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. తల్లి సలహా మీద సంయమనం పాటిస్తుంది. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతీని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెబుతుంది. పార్వతి విషయంలో తన తల్లిదండ్రుల సహాయం తీసుకుందామంటుంది గిరిజ. ఇద్దరూ వాళ్ళ దగ్గరకు వెళ్తారు. పార్వతి సమస్యను వివరిస్తారు. సానుకూలంగా స్పందిస్తారు వాళ్ళు. తను కుమార్తో మాట్లాడతానంటాడు శేషగిరి. కుమార్ను స్టేషన్కు పిలిపిస్తాడు ఎస్ఐ. ఇక ప్రేమికుడు ధారావాహిక 17వ భాగం వినండి. కుమార్ ఎస్ఐనే చూస్తున్నాడు. ఎస్ఐ ఒక ఊరి పేరు చెప్పాడు. నీకా ఊరు తెలుసా అడిగాడు. తెలియదు అన్నట్లు తలాడించాడు కుమార్. సైగలు వద్దు, మాట్లాడు కసిరాడు ఎస్ఐ. తెలియదు సార్ చెప్పాడు కుమార్. తను బెంబేలవుతున్నాడు. మీ ఊరు ఏది అడిగాడు ఎస్ఐ. మా ఊరు ఇదే చెప్పాడు కుమార్. మరి మీ నాన్న ఆ ఊర్లో ఉంటున్నాడా అడిగాడు ఎస్ఐ. ఏమో చెప్పాడు కుమార్. అంటే సరిగ్గా చెప్పు. ఎస్ఐ కోపం కుమార్కు తెలుస్తోంది. ఎప్పుడో మా నాన్న నన్ను వదిలి ఎటో పోయాడు చెప్పాడు కుమార్. అంటే అప్పటి నుండి నీ నాన్న సంగతి నీకు తెలియదా అడిగాడు ఎస్ఐ. అవును సార్ చెప్పాడు కుమార్. మరి నువ్వు వెతకలేదా? పోలీసులకు కంప్లైంట్ ఇవ్వలేదా అడిగి ఆగాడు ఎస్ఐ. నేను వెతకలేదు, కంప్లైంట్ ఇవ్వాలని నాకు తెలియదు చెప్పాడు కుమార్. మరి మీ మిగతా వాళ్ళు అడిగాడు ఎస్ఐ. అప్పటికే అమ్మలేదు, చనిపోయింది, నేనొక్కడనే మిగిలాను చెప్పాడు కుమార్. మరి బంధువులు అడిగాడు ఎస్ఐ. నాకలాంటి వాళ్ళు లేరు చెప్పాడు కుమార్. నిమిషం గడిచాక మీ నాన్న గూడ్స్ రైలు కింద పడ్డాడో గూడ్స్ రైలు గుద్దేసిందో పట్టాల మీద ముక్క ముక్కలై చచ్చాట. అతడి జేబులో నీ షాపు బిల్లు, అతడి మొరకు ఆ బిళ్ల తాడు ఉన్నాయట. ఎంక్వైరీకి ఇక్కడికి పంపారు చెప్పాడు ఎస్ఐ. కుమార్ అచలనమైన స్టడీగానే నిల్చునే ఉన్నాడు. ఎస్ఐనే చూస్తున్నాడు. రిపోర్ట్ రాసి పంపుతాం, నువ్వెళ్ళు, అవసరమైతే నిన్ను పిలుస్తాం చెప్పాడు ఎస్ఐ. కుమార్ కదిలాడు. అతడి ఎమోషన్స్ ఇదమిద్దంగా ఇవని తెలిపే వీలు కారణరావడం లేదు.
పోలీస్ స్టేషన్ నుండి తన షాపుకు వచ్చాడు కుమార్. సైకిల్తో షాప్ ముందే ఆగిపోయి 2 దాటిపోయింది, మీ భోజనాలు అయ్యాయా? నేను ఇంటికి వెళ్ళి భోంచేసి వస్తాను తన స్టాఫ్తో చెప్పాడు. వెంటనే సైకిల్ ఎక్కి ఇంటికి బయలుదేరాడు. అన్న మామూలుగానే ఉన్నాడు. ఎందుకు పిలిచారో ఏమైందో ఆ స్టాఫ్లో గుసగుసలు మొదలయ్యాయి. అన్న తెలుసుగా, ఏ ఊసుకు పోడు, తన పని తనదేలా తిరుగుతాడు ఒకడన్నాడు. ఏమైనా బట్టలు కుట్టించుకోవడానికి పిలిపించుకున్నారేమో మరొకడు అంటాడు. అవునవును అంతే అంతే, ఇంచుమించుగా అంతా ఇలానే అనేసుకున్నారు. ఇంటికి వెళ్ళిన కుమార్ భోంచేయలేదు. మంచం మీద అడ్డంగా పడి కళ్ళు మూసుకున్నాడు. అతను ఏడవడం లేదు, అలా అని లోలోన బాధపడడం కూడా లేదు. ఆ తర్వాత ఏమీ కానట్టు లేచాడు, భోంచేశాడు, షాపుకు వెళ్ళాడు. డిన్నర్లో ఉండగా నాగేశ్వరరావు నుండి శేషగిరికి ఫోన్ వస్తోంది. డైనింగ్ టేబుల్ దరి నుండి కదిలి తన గదిలో ఉన్న తన ఫోన్ని తీసుకొని తిరిగి డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చాడు శేషగిరి. మీ డాడీ గిరిజతో చెప్పాడు. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. మాట్లాడండి చెప్పింది గిరిజ. ఆ కాల్కి కనెక్ట్ అయ్యి హలో అంకుల్ అన్నాడు శేషగిరి. బిజీయా అటు నాగేశ్వరరావు అడిగాడు. డిన్నర్లో ఉన్నాం చెప్పాడు శేషగిరి. తర్వాత చేస్తా చెప్పాడు నాగేశ్వరరావు. అరే లేదు లేదు చెప్పండి అంకుల్ వెంటనే చెప్పాడు శేషగిరి. భోజనం ముందు కూర్చున్నాడు. ఫోన్ స్పీకర్ని ఆన్ చేశాడు. గిరిజని చూస్తున్నాడు. అదే ఆ పార్వతీ ఆర్థిక స్తోమత ఎంత మాత్రం వరకు ఉంటుంది అడిగాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే మన హంటింగ్ ముందే మనం అన్నిటినీ బేరీజు వేసుకుంటే మంచిది చెప్పాడు. నాకున్న అంచనాల ప్రకారం వాళ్ళకి మంచిగానే పంట భూములు ఆ రోజుల్లో ఉన్నట్లు నాకు తెలుసు. మరి ఇప్పుడు అడిగి తెలుసుకుంటా చెప్పాడు శేషగిరి. ఆ ప్రయత్నం చేయండి అల్లుడు గారు చెప్పాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే అందుకే ఫోన్ చేశాను. సరే డిన్నర్ కానీయండి చెప్పాడు నాగేశ్వరరావు. అంతలోనే డాడీ మీ డిన్నర్ అయిందా గిరిజ గట్టిగానే అడిగింది. అప్పుడు శేషగిరి తన ఎడమ చేతిలోని ఫోన్ని గిరిజ ఎడమ చేతిలో పెట్టాడు. మాది అవుతోందమ్మా చెప్పాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే ఇదిగో అమ్మ మాట్లాడుతుంది చెప్పాడు. పావు నిమిషం లోపునే కర్రీ ఏమిటి అటు నుండి అడుగుతోంది సరళ. ఎంత మారుతున్నా ఆడవాళ్ల మధ్య, ముఖ్యంగా తల్లి కూతుళ్ల మధ్య ఈ మాటలు పోవు. అటు నాగేశ్వరరావు గట్టిగానే అంటున్నాడు. ఆ మాటలకి శేషగిరి ఇటు నవ్వుకుంటున్నాడు. ఇవేమి పట్టనట్లు గుడ్ల పులుసు చెప్పింది గిరిజ. మాది అరటి బజ్జీ వాముచారు సరళ చెబుతోంది. వావ్ అంది గిరిజ.
పాప పడుకుందా అడిగింది సరళ. ఏది, భోజనమయ్యాక టీవీ చూస్తూ ఇంకా ఆడుకుంటుంది చెప్పింది గిరిజ రాగిణి గురించి. సరే భోజనం కాని అనేసింది Sarala. Good night mummy daddy అంది గిరిజ. అటు వాళ్ళు కోరస్లా గుడ్ నైట్ అన్నారు. ఆ ఫోన్ కాల్ కట్ అయింది గిరిజ ద్వారా. డాడీ చెప్పింది కూడా తేల్చుకోండి చెప్పింది గిరిజ. అలానే అన్నట్లు తలాడించాడు శేషగిరి. వాళ్ల డిన్నర్ కావస్తోంది. పనులయ్యాక రాగిణిని తీసుకుని గదిలోకి వెళ్లారు గిరిజ శేషగిరిలు. గిరిజ ఫోన్ని అడిగి తీసుకున్నాడు శేషగిరి. మరెందుకు, పార్వతీకి ఫోన్ చేసి అడిగేస్తాను చెప్పాడు. గిరిజ సవ్యంగా తల ఆడించేసి రాగిణిని పక్కన వేసుకుని మంచం మీద పడుకుంది. శేషగిరి మంచం అంచున కూర్చొని పార్వతీకి ఫోన్ చేశాడు. అటు ఫోన్ కాల్ కనెక్ట్ కాగానే స్పీకర్ ఆన్ చేశాడు. హలో అంది పార్వతి. ఒక విషయం, మీకు ప్రస్తుతం పంట భూములు ఉన్నాయిగా, ఎన్ని ఉంటాయి, వ్యవసాయం ఎలా చేస్తున్నారు అడిగాడు శేషగిరి. గిరిజ చిన్నగా నుదుటన కొట్టుకుంటుంది, భర్తనే చూస్తుంది. అది గమనించిన శేషగిరి బొమ్మలు ఎగరేశాడు. దానికి గిరిజ ఏమీ అనలేదు. మాట్లాడమన్నట్లు మాత్రం సైగ చేస్తుంది. ప్రస్తుతం 3 ఎకరాల 25 గుంటల పొలం ఉంది, కౌలుకి ఇచ్చాం అటు పార్వతి చెబుతోంది. సరే అయితే ఉంటా మరి అనేశాడు శేషగిరి. అంతలోనే ఆ ఫోన్ ఇలా అందించండి చెప్పింది గిరిజ. చేయి చాపింది. ఆ చేతిలో ఫోన్ పెట్టాడు శేషగిరి. హలో పార్వతి గారు, మరేం లేదు, మీ ఆర్థిక స్థితి అంచనాకై ఇలా అడగడం జరిగింది. మీ ఫ్యూచర్ ప్రణాళిక బాగు కోసమే మా ఆరాటం అంతే. గిరిజ సానుకూలంగా మాట్లాడింది. సంతోషమండి, నా పట్ల మీ శ్రద్ధకి thanks అండి అటు పార్వతి చెప్పింది. అయ్యో, మనం మనం ఒకటి అనుకున్నప్పుడు మనం మన కోసం ఆలోచించుకోవాలిగా చెప్పింది గిరిజ. పార్వతి ఏమీ అనలేదు. సరే ఉంటామని, గుడ్ నైట్ అంది గిరిజ. గుడ్ నైట్ చెప్పింది పార్వతి. ఆ ఫోన్ కాల్ కట్ చేసి, మీరు మరీ సూటిగా మాట్లాడేస్తారు, కొంత పొలైట్గా మాట్లాడుతూ ఉండండి ప్లీజ్ చెప్పింది గిరిజ భర్తను చూస్తూ. ఆ వెంబడే మన మాటలతో ఎవరూ హర్ట్ కారాదు, అలానే ఎవరూ తికమక పడకూడదు చెప్పింది. తల గోక్కుంటున్నాడు శేషగిరి. ఇక లేచి లైట్ తీసి పడుకోండి చెప్పింది గిరిజ. తన భర్త బేలతనాన్ని చూడలేకపోతుంది. సారీరా, నేను నిన్ను ఇబ్బంది పరుస్తున్నాను మెల్లిగా చెప్పాడు శేషగిరి. అరే, it does not matter, just my opinion Girija తేలికపరుస్తోంది.
ఇంకా తననే చూస్తున్న భర్తని చూస్తూ చిన్నగా నవ్వేసింది గిరిజ. తనకి భర్త అమాయకత్వం తెలుస్తోంది, అతడి గిల్టీనెస్ అవగతమవుతోంది. దాన్ని తుంచాలనే ప్రయత్నంగా పాప పడుకుంది. మీరు లైట్ ఆర్పి హాల్లోకి పదండి మెల్లిగా చెప్పింది గిరిజ. ఆ వెంబడే సోఫాని బెడ్ చేసి ఉంచరు అంది తమాషాగా. శేషగిరిలో కదలిక వచ్చినా తను బెరుగ్గానే ఉన్నాడు. ప్లీజ్ నాకు కావాలి గిరిజ గోముగా అడిగింది. భర్తను చూస్తూ మెల్లగా కన్ను కొడుతోంది. దాంతో శేషగిరి ఫ్లాట్ అయిపోయాడు. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 18వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.